ఏ గుర్రం మీద పరిగెడితే సింహంలాగా ఉంటావు, బగబగమంటూ మండే సూర్యుడువా, బగబగమంటూ మండే సూర్యుడువా, సల్లంగా ఉండేవో చంద్రుడువా, సల్లంగా ఉండేవో చంద్రుడువా, బగబగమండే సూర్యుడువా, సల్లంగా ఉండేవో చంద్రుడువా, సింహంలా ఉంటావు చిరునవ్వుతో, సింహంలా ఉంటావు చిరునవ్వుతో, బగబగమండే సూర్యుడువా, సల్లంగుండే చంద్రుడువా, గుర్రం మీద సింహంలా పరిగెడుతుంటే సింహంలా, బగబగమండే సూర్యుడులా సల్లంగుండే చంద్రుడువా, బగబగమండే సూర్యుడువా సల్లంగుండే చంద్రుడువా, సింహంలాగా ఉంటావు చిరునవ్వులతో ఉంటావు.